హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందరి ఇళ్లలో ఇడ్లీ చేసుకుంటాం కదండి. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మిగిలిపోయినప్పుడు వాటితో చక్కటి బోండాలు వేసుకోవచ్చు. ఏ విధంగా వేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. నేను ఈ నా ఛానల్లో రెగ్యులర్గా daily vlogs and routine vlogs, seasonal, devotional and shorts ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. ఎవరికైతే నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మంచిగా ఇడ్లీ పిండి మిగిలిపోయిందండి నాకు కూడా, అందుకోసానికి ఆ ఇడ్లీ పిండిలో మైదా పిండి కలిపి చిట్టి చిట్టి పునుగులు అనుకోవచ్చు, లేదంటే బోండాలు అనుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం ఏదైనా అనుకోవచ్చు అండి. ఈరోజు ఒకరోజు టిఫిన్ అయిపోతుంది. కొంచెం చిన్న చాయ్ గ్లాసు, టీ గ్లాస్ అంత పిండి మిగిలినా కానీ మీరు చక్కగా బోండాలు వేసుకోవచ్చు. బోండాలు ఏ విధంగా వేసుకోవచ్చు, చిట్టి చిట్టి పునుగులు ఏ విధంగా వేసుకోవచ్చో ఇప్పుడు ఈరోజు మీకు చూపించబోతున్నాను. రాత్రి కలిపి ఉంచాను, చూద్దురులేండి. ఓకేనా? రండి వీడియోలోకి ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం. ఓకేనా? రండి ఫ్రెండ్స్, welcome to Varalakshmi Podarillu. ఇది చూడండి, ఇడ్లీ పిండి పొద్దున ఇడ్లీ వేశాను కదా, ఇడ్లీ పిండి ఒక కప్ అంతా మిగిలిపోయింది. ఈ ఇడ్లీ పిండితోని మనం ఈరోజు చిట్టి చిట్టి పునుగులు వేసుకుందాం. ఇది ఒక బౌల్లో వేసుకొని ఇందులో మైదా పిండి కలుపుకొని అలాగే కొద్దిగా పెరుగు వేసుకొని కలిపి పెట్టుకుందామండి. చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ ఇడ్లీ పిండితోని పునుగులు వేసుకుంటారో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇప్పుడు మైదా పిండి తీసుకొస్తాను. ఇది చూడండి, నేను ఒక పావు కేజీ మైదా పిండి తీసుకొచ్చాను. ఈ ఇడ్లీ పిండిలో మైదా పిండి వేసుకొని ఆ చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవచ్చు, మైసూర్ బజ్జీలాగా వేసుకోవచ్చు, మీరు ఏమనుకుంటారో అది చేసుకోవచ్చు. మేమిద్దరమే కనుక సగం పోస్తున్నానండి, అర్ధ పావు అంతా. చాలా బాగుంటుంది. ఇట్లా ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు నైటే కలిపి ఉంచుకోండి. రేపొద్దున మనము ఇందులో జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ వేసుకోవచ్చు. చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసుకోవాలనుకుంటే ఉల్లిపాయలు లేకుండా ఓన్లీ జీలకర్ర పచ్చిమిర్చితో కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పెరుగు చాలా అండి వేసేసి ఏమీ లేకుండా బాగా కలిపేసుకుందాం. వాటర్ అవసరమైతేనే వేసుకోండి, ఎందుకంటే ఇడ్లీ పిండి ఆల్రెడీ కొద్దిగా లూజ్గా ఉంది కదా. కలిపి పెట్టుకోండి. ఈ విధంగా కలిపి పెట్టుకుంటే మనకి పొద్దునేకంతా బాగా నానిపోతుంది, బాగా పర్మనెంట్ అవుతుంది. అప్పుడు మనము పర్మనెంట్ అయినాక చేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేస్తాను. కొద్దిగా వాటర్ను వేసి కలుపుకుందాం.
దోశ పిండి కానీ, ఇడ్లీ పిండి కానీ, వడపిండి కానీ మిగిలినప్పుడు ఇలాగ మైదా పిండి కానీ, లేదంటే దోశ పిండి కానీ, లేదంటే గోధుమ పిండితో కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు మైదా పిండితోని ఎక్కడ గడ్డలు లేకుండా కలుపుకుందాం. స్మూత్గా ఇంత బాగా కలుపుకుందాం. చాలా అండి, పొద్దునేకంతా ఇది లూజ్ అయిపోతుంది. ఇలాగే గట్టిగా ఉండనియండి. బాగా కలిపి స్మూత్గా ఎక్కడ ఉండలు లేకుండా మ్యారినేట్ చేసినట్టు చేసి పెట్టుకుంటే పొద్దునేకైతే బాగా పులుస్తుంది. అప్పుడు మైసూర్ బజ్జీ వేసుకోవడానికి, చిన్న చిన్న చిట్టి చిట్టి పునుగులు వేసుకోవడానికి బాగుంటుంది. ఇలాగా కలిపేస్తాను. ఇలాగా బీట్ చేసుకోండి, బాగా ఫ్లఫీగా బాగా వస్తాయి. చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా ఇలాగే కలిపి పెట్టుకోండి. చాలా అండి. ఇది మళ్ళీ ఫర్మెంట్ అయితే ఫార్మెంట్ అయ్యే వరకు ఏమవుతుందంటే లూజ్ అవుతుంది పిండి. ఈ విధంగా తడిపి పెట్టుకోండి. దీంట్లో నేను ఏం వేయలేదండి, వంట సోడా కానీ ఏమీ వేయలేదు, ఉప్పు కానీ ఏం వేయలేదు, అన్నీ మార్నింగే వేసుకుందాం. చూడండి, ఇలా ఉంది కదా, పొద్దునకి ఇంకా లూజ్ అవుతుంది. ఇలా కలిపి పెట్టుకుందాం ఇట్లా వేసుకోవడానికి. సరే, ఇది మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకు ఎట్లా పొద్దునేకి ఎలా ఉందనేది మీకు ఉదయానికి చూపిస్తాను. ఓకేనా? ఇది మూత పెట్టేసి రాతంతా ఇది పులువనిద్దాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉదయం వరకు మనము ఇది ఫర్మెంటేషన్ జరుగుతుంది, అప్పుడు చూద్దాం. చూడండి, రాత్రి నేను ఇడ్లీ పిండి మిగిలిపోతే తడిపి ఉంచినాను. పొద్దునకలా ఇలాగా ఫర్మెంటేషన్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఉప్పు ఏమీ వేయలేదండి, మీరు కావాలంటే కూడా ఇంకేమైనా వేసుకోవచ్చు, కరివేపాకు అలాంటిది. నేను ఇలా వేసుకుంటే చట్నీ కూడా అవసరం లేదండి, కానీ కొద్దిగా చట్నీ చేస్తాను. మా వారు చట్నీ లేనిది అసలు తినరండి, ఏ టిఫిన్ అయినా సరే. కొద్దిగా అందుకోసానికే కొద్దిగానే కనుక పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా జీలకర్ర వేసుకొని ఉప్పు వేసుకుందాం. చూడండి, కొద్దిగా జీలకర్ర, అలాగే రుచికి తగినంత ఉప్పు, ఇవన్నీ వేసుకొని చక్కగా కలుపుకుందాం ఇప్పుడు. ఓకేనా? గాజులన్నీ పైకి పెట్టుకుంటాను. ఈ విధంగా కలిపేసుకుందాం. చూడండి, నేను రాత్రి కలిపి పెట్టాను కదా, మంచిగా ఫర్మెంట్ అయింది. ఇప్పుడు పునుగులు వేసుకుందాము. వేసుకునే ముందర మనం చట్నీ కూడా చేసుకోవాలి కదా. ఈరోజు కారం వేసుకొని చేస్తున్నాను. ఎప్పుడు పచ్చిమిరపకాయలు అలాగే పల్లీలు అన్నీ వేసి చేస్తున్నాను కదా. ఈరోజు కారంతో చేసుకుందామండి, ఇలా కూడా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా చట్నీ ట్రై చేయండి, ఓకేనా? దీంట్లో కొద్దిగా ఉప్పు, జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకున్నాం కదా. ఒకసారి రుచి చూసుకుందాం.
సరిపోయిందండి, పెరుగు వేసుకున్నాం కదా, బాగుంది. ఇప్పుడు చట్నీ వేసుకుందాం. చట్నీ చేసుకున్న లోపల ఇక్కడ స్టవ్ మీద ఆయిల్ పెట్టాను, వేడి అవుతుంటుంది. ఇప్పుడు మనము పచ్చడి చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ఇంతకుముందు వేయించుకున్నాం కదా పల్లీలు, అలాగే కొద్దిగా చింతపండు, ఒక్కరే ఒక రబ్బ, అలాగే రుచికి తగినంత 1 టేబుల్ స్పూను కారము, కొద్దిగా ఉప్పు. ఇలాంటి పచ్చడి మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. కొద్దిగా వాటర్ పోసి మెత్తగా పేస్ట్ చేసుకొని వద్దాం. చాలా బాగుంటుంది చట్నీ. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు పచ్చిమిరపకాయలే కాకుండా మిక్సీ పట్టుకొని వస్తా. చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని ఇది తాలింపు వేసుకుందాం. నీట్గా తీసేసుకుందాం. ఇది కూడా చాలా బాగుంటుందండి ఈ చట్నీ, ఇడ్లీలోకి కూడా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అప్పుడప్పుడు కారంతో కూడా భలే ఉంటుంది. లైట్గా పుల్ల పుల్లగా, చింతపండు కొద్దిగానే వేసాం కదా కంట్లో ఉన్నంత, కొద్దిగా వాటర్ వేసి ఇందులో ఇది ఇట్లా లొడుక్కొని దీంట్లో పోసేద్దాం. ఓకేనా? ఓకే, ఇప్పుడు తాలింపు వేసుకుందాం. చూడండి, చట్నీకి తాలింపు వేసుకుందాం ఇప్పుడు. అలాగే నూనె కూడా కాగింది, బోండాలు వేసుకుందాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఎండుమిర్చి వేసాను. ఇలాగే ఇక్కడ కూడా ఆయిల్ కాగుతుంది చూసారా. ఈ రెండు చట్నీ తాలింపు వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కొద్దిగా తాలింపు గింజలు వేసుకొని చిటపటమన్నాక ఇందులో పోసేసుకుందాం. ఇక కొద్దిగా పసుపు వేసాను. ఇటు చూడండి చిటపటమంటున్నాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఇది పచ్చడిలో పోసుకుందాం. తాలింపు రెడీ అయింది. చట్నీలో పోసేసి కలిపేసుకుందాం ఒకసారి. మీకు లూజుగా కావాలంటే లూజుగా చేసుకోవచ్చు, నాకైతే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు బజ్జీ బోండాలు వేసుకుందాం. చిట్టి చిట్టి పునుగులు కానీ బోండాలు కానీ బజ్జీలు కానీ ఏదైనా అనుకోవచ్చు, మీ ఇష్టం. చూడండి ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్నాం కదా పిండి, ఇందులో నుంచి చిన్న చిన్నగా వేసేసుకుందాం. నేను చిట్టి చిట్టిగానే వేస్తున్నానండి. చూస్తున్నారా, ఇడ్లీ పిండిలో మైదా పిండి అది మినపప్పు ఉంటుంది కదా, ఎంత బాగా వస్తున్నాయో చూడండి. చక్కగా పొంగుతున్నాయి, బాగుంటాయి. ఫ్లఫీ ఫ్లఫీగా పెరిగేసినాం, జీలకర్ర, ఉప్పు, సోడా కూడా వేయలేదు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి తిప్పేసుకుందాం, ఒకసారి టర్న్ చేసుకుందాం ఇవన్నీ.
కొద్దిగా వేగనిచ్చినాక తిప్పుకుందాం. ఇప్పుడే కదా వేసింది, నూనెలో వేగనిద్దాం. స్టవ్ పెంచాను చూడండి, తిప్పుతున్నా. కొద్దిగా చిమ్మి వేసానండి, పొగంతా బయటికి పోవాలని. కాలేంత వరకు వెయిట్ చేద్దాం. ఒకసారి తిప్పేద్దాం, రెడ్గా వేగినాక తీసేసుకుందాం. భలే వచ్చాయండి. మీకు వినిపిస్తుందా లేదా నా వాయిస్ అని చిమ్మి ఆఫ్ చేశాను. భలే వచ్చాయండి. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటాయో. ఇడ్లీ పిండి కదా, కరకరలాడుతూ పైన సాఫ్ట్గా, పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా భలే ఉంటాయి. ఇవన్నీ ఎర్రగా అయ్యేంత వరకు చేసి చూపిస్తాను. ఎర్రగా అయినాక తీసిద్దాం. మీలో ఎంతమంది ఇలాగా ఇడ్లీ పిండితోని చిన్ని చిట్టి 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 పునుగులు వేసుకుంటారో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఒకసారి వేగినాయి చూపిస్తా చూడండి. అయిపోయినాయి, ఇప్పుడు తీసేసుకుందాము. వావ్, నూనె కూడా అస్సలు పీల్చలేదు చూడండి, పోసిన నూనె పోసినట్టే ఉంది. చూసారా గలగలమని ఎలా సౌండ్ వస్తున్నాయో. ఇలా ఉంటేనే బాగుంటాయండి, మెత్తగా కాకుండా. ఇప్పుడు మళ్ళీ వేసుకుందాము మిగతావి కూడా. మిగతావి కూడా చిట్టి చిట్టి బోండాలు వేసేసుకుందాం. బోండాలన్నీ వేగేలోపు మా వారికి ముందు వేగినటివి ఉన్నాయి కదా, అవన్నీ పెట్టేస్తాను. ఒకసారి తిప్పేసుకుందాం. కాలినాయండి, ఇప్పుడు తిప్పేసుకుందాం. ఇలాగా కొద్దిగా ఏదైనా ఎక్కడ నత్తుకున్నా కూడా పిండి పిండి అవుతుంది, అందుకోసానికే కొంచెం వేగిన తర్వాత తిప్పేసుకోండి. ఆ వేగితే దీంట్లో టెక్నిక్ ఏంటంటే ఇవంతకి ఇవే పైకి లేస్తాయండి. ఒకవేళ అతుక్కుపోయినాయి అనుకో వేగలేదని అర్థం మనకి, అప్పుడే తెలిసిపోతుంది. ఓకేనా? అన్నీ తిప్పేసి మీకు మా వారికి ఇంతకుముందు వేసినాను కదా అవి పెట్టేస్తాను. అలాగా ఎక్కడ నా సైడ్లో అతుకుపోయినట్టు కూడా ఇలా అనేసేయండి. ఓకే, ఇప్పుడు మా వారికి పెట్టేద్దాం టిఫిను. బోండాలండి. వావ్, చూడండి, మధ్యలో చట్నీ వేసుకొని చట్నీ వేస్తాము. చూడండి, ఇడ్లీ పిండితోని వేడి వేడి పునుగులు. ఓకేనా? ఎంత బాగున్నాయో కదా, ఒకసారి చూపిస్తా మీకు. వావ్, చూడండి లోపల చూడండి ఎంత బాగున్నాయో. భలే ఉన్నాయండి. మా వారికి ఇచ్చేసి వస్తాను. ఇవి కూడా వేగిపోయినాయి చూడండి. ఒకసారి తిప్పేద్దాం. ఇంకా అక్కడక్కడ తెల్లగా ఉంది కదా. చాలా టేస్టీగా ఉన్నాయండి. నేను ఒకటి తిని చూశాను, చాలా బాగున్నాయి. మీకు ఇవన్నీ వేసాక చూపిస్తాను. ఇవన్నీ వేగిపోయినాయి బోండాలు. ఇప్పుడు తీసేద్దాం. ఓకేనా? తీసి గిన్నెలో వేసుకొని మళ్ళీ బోండాలు వేసేద్దాం. ఎన్ని తిన్నా ఏం కావండి ఇడ్లీ పిండితోని కదా, ఓన్లీ మైదా పిండి కాదు కనుక. దాంట్లో ఇడ్లీ పిండిలో మనం వేసిన ఇడ్లీ రవ్వ ఉంటుంది, మినపప్పు ఉంటుంది కనుక ఓన్లీ మైదా పిండి కాదు కనుక ఇడ్లీ రవ్వ ఏం కాదు, తినొచ్చు ఎన్నైనా. ఎప్పుడో ఒకసారి కదా, డైలీ తినం కదా. మళ్ళీ వేసేద్దాం ఇవి చిట్టి చిట్టి పునుగులు. ఒకవేళ పిండి ఎక్కువ ఉందనుకోండి, సాయంత్రం కూడా వేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఓకేనా? ఇంకా ఇవన్నీ వేసేద్దామండి. ఇక్కడ చూడండి అయిపోయినాయి. ఇవన్నీ ఒకసారి తిప్పుకొని మనం తిందాం ఎలా ఉంది అనేది. నాకు ఏమైనా మిగులుతుంది అనిపిస్తుంది. సాయంత్రం కూడా వేడి వేడిగా టీ టైంలో కూడా వేసుకొని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? ఇవన్నీ టర్న్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. వేగుతుంది. ఇవన్నీ వేగేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇవన్నీ వాయి తీసేసుకుందామండి. ఎర్రగా అయినాయి కదా. చూడండి గలగలమని ఎన్ని అయినాయో బోండాలు. ఇవి నాకు, మా బాబుకు, ఇంకా పిండి మిగిలింది, ఇది ఈవినింగ్ వేస్తాను. చూడండి గుమగుమలాడిపోతున్నాయి మిగిలిపోయిన ఇడ్లీ పిండితోని చిట్టి చిట్టి పునుగులు లేదా బోండాలు ఎలా ఉన్నాయో మీరు కూడా చేసుకొని తిని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఓకేనా? టేస్ట్ చేస్తాను. చట్నీ కూడా బాగుంది.
బాగున్నాయి కమ్మగా. ఓకేనా? చూడండి ఎన్ని అవుతాయో. ఒక్కరోజు చిన్న టీ గ్లాసు అంత పిండి మిగిలినా కానీ మనం మైదా పిండి కలుపుకొని చక్కగా ఈ పునుగులు వేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్. ఇడ్లీ పిండితోని చిట్టి చిట్టి పునుగులు. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. బాయ్.